ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యము ద్వారా ఒక స్త్రీని గురించి నేర్చుకుందాం. ఆమె గురించి కొన్ని మాటలు మీకు చెప్తాను. మీరు ఆమె ఎవరు అనే పేరు చెప్పవలసిందిగా తెలియజేస్తున్నాను. ఆమె ఎవరంటే ఆమె లాబాను కుమార్తె అన్నమాట. ఆమె ఎవరంటే లేయా అనే స్త్రీకి ఆమె చెల్లిగా ఉందన్నమాట. అలాగే ఆమె ఇస్సాకు రెబెకాల యొక్క కోడలుగా ఉన్నది. అలాగే ఆమె యాకోబుకి భార్యగా ఉంది. ఆమె యోసేపుకి తల్లిగా ఉన్నది. ఆమె పేరు ఏంటంట? రాహేలు. హల్లెలూయా. ఆమె పేరు రాహేలు అని చెప్పబడుతుంది. ఈ యొక్క స్త్రీ జీవితంలో రెండు విషయాలు ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. ఏంటా విషయాలంటే, ఆమె తన యొక్క భర్త అయిన యాకోబు చేత బహుగా ప్రేమించబడిన స్త్రీ అని చెప్పబడుతుంది. అలాగే రెండవదిగా ఆ స్త్రీ జీవితంలో మనం ఇంకేం చూడవచ్చు అంటే, ఆమె బహుసుందరి చెప్పబడుతుంది. అలాగన ఈ యొక్క దినమున మనము రాహేలు గురించి కొన్ని విషయాలు నేర్చుకోబోతున్నాం. రాహేలు యొక్క జీవితం ద్వారా కొన్ని విషయాల్ని, ఆత్మీయమైన సత్యాలని మనం నేర్చుకోబోతున్నాం. దాని ద్వారా నీ నా జీవితంలో మనము కూడా దేవుని సన్నిధిలో ఎలాగ ఉండాలో, ఎలా జీవిస్తే దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటామో, ఎలా జీవించకపోతే దేవుని యొక్క ఉగ్రత కానీ దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోలేని వారు ఉండిపోతామో అనే విషయాల్ని ఈ యొక్క సమయంలో మనం నేర్చుకోబోతున్నాం. హల్లెలూయా. ఆది కాండములోని ఆది కాండములోని ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం నుండి మనం చదువుకుంటే, లాబానుకి ఇద్దరు కుమార్తెలు ఉండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరినై ఉండెను. మనం ఎప్పుడైనా రాహేలు గురించి నేర్చుకున్నామంటే తప్పకుండా అక్కడ లేయా ఉండవలసిందనమాట. ఒకవేళ లేయాని గురించి మనం ఒక పాఠంగా నేర్చుకుంటే తప్పకుండా అక్కడ రాహేలు ఉంటుంది. వారిని మనం విడదీయలేం. ఒకరి గురించి నేర్చుకున్నా సరే ఇద్దరు స్త్రీలు కూడా అక్కడ ఉంటారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ఆ యొక్క పాఠంలో మనం నేర్చుకోవలసి ఉన్నదన్నమాట. కాబట్టి ఈ సమయంలో మనం రాహేలుని గురించి నేర్చుకుంటున్నాం. అయినప్పుడు కూడా అందులో లేయా అనే పాత్రను కూడా మనము చూస్తూ ఉంటామన్నమాట. ఆ ఇద్దరు అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారని చెప్తూ ఉంటారా? ఎప్పుడైనా ఒక ఇద్దరు అమ్మాయిలని ఎదుట పెట్టినప్పుడు ఒక అమ్మాయిని మాత్రమే అందగత్తెగా పొగుడుతూ ఉంటారనమాట. మిగిలిన ఆ యొక్క అమ్మాయిని ఏమంటారు? అంత అందంగా లేదని చెప్పబడుతుంది. ఇక్కడ అంతే, ఈమె గొండ్లు కలిగినదిగా ఉన్నదంటే అర్థం ఏంటంటే ఆమె ఏదో జబ్బు కలిగి ఉందనో తన కండ్లు చూడడానికి అసలు బాగాలేదని అర్థము కాదు. అంటే మనిషిని దృష్టికి అనమాట రాహేలు మాత్రమే అందమైన స్త్రీగా కనబడుతుంది. లేయా ఆ విధముగా తన యొక్క చెల్లి కంటే అంత అందమైన అమ్మాయిగా కనబడలేదని సత్యము మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ సందర్భం చెప్పబడింది, యాకోబు చిన్నదాని అయిన రాహేలునే ప్రేమిస్తున్నాడు, పెద్దదాని యందు మనసు కలిగిన వాడుగా లేదు. ఆమె అతనికి నచ్చలేదు. ఎవరు నచ్చారట? రాహేలు మాత్రమే నచ్చింది కదండి. ఎప్పుడైతే యాకోబు తన ఇంటి నుండి పారిపోయి వస్తున్నాడు, ఎందువలన పారిపోతున్నాడు? తన అన్నమును మోసము చేసి, ఓ తన యొక్క తండ్రిని మోసము చేసి కనాను దేశము నుండి హారాను దేశములో ఉంటున్న తన మామ అయిన లాబాని వద్దకు వస్తూ ఉన్నాడనమాట. వచ్చినప్పుడు ఆ దేశంలో ప్రవేశించినప్పుడు ఒక ఒక బావి వద్ద ఉన్నప్పుడు అనమాట గొర్రెల కాపరులు వస్తున్నారు. మీరు నాహోరు యొక్క కుమారుడైనా లాబాను తెలుసా అంటే తెలుసు, ఆయన మేము ఎరుగుదుము అని చెప్తున్నారు. ఓ నేను వారి ఇంటికి ఎలాగ వెళ్ళుదని అనినప్పుడు చెప్పుచున్నారనమాట, లాబాను యొక్క కుమార్తె గొర్రెల కాపరిగా ఉన్నది, ఆమె గొర్రెలతో పాటు ఈ బావి వద్దకు వస్తుందని చెప్పబడినప్పుడు యాకోబు అనమాట ఒక ఒక హీరోలాగా ఏం చేస్తున్నాడంటే ఆ బావి పైన ఉన్న రాయిని తీసి రాహేలు వస్తూ ఉంది. రాహేలు వచ్చినప్పుడు అనమాట ఆ గొర్రెలన్నిటికును నీళ్లను పెట్టినవాడుగా ఉంటూ ఉన్నాడనమాట. గొర్రెల కాపరులుగా ఉన్న స్త్రీల యొక్క పేర్లు ఆ పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, కేవలము రాహేలు పేరు మాత్రమే. ఆమె గొర్రెల కాసే లేదా గొర్రెల కాపరిగా రాహేలు ఉన్నదని, తన వృత్తిలో ఎంతో ప్రావీణ్యత చెందినదిగా, తనకిచ్చిన తన తండ్రి తనకిచ్చిన బాధ్యతని నిర్వర్తించే స్త్రీగా ఉందన్నమాట. పురుషుల వలె, పురుషులు ఎలాగైతే బలమైన వారుగా లోకంలో ఎంచబడుతుంటారో అలాగే ఈ స్త్రీ సైతము కూడా పురుషులతో సమానము అనే భావం కలిగినదిగా, ఓ ఎటువంటి అడవి అడవి మృగములు ఎదురైనా వాటిని ఎదిరించగలిగే సామర్థ్యము కలిగిన ధైర్యము కలిగిన స్త్రీగా ఉంటుందన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె గొర్రెల కాపరిగా ఉంటుందన్నమాట. హల్లెలూయా. అటువంటి అటువంటి ధైర్యవంతురాలైన స్త్రీగా, అందమైన స్త్రీగా ఉండటం రాహేలు విషయంలో మనం చూస్తూ ఉంటాం. ఓ తన కుటుంబాన్ని, తన బంధువుల్ని కలుసుకున్నామని ఆనందముతో రాహేలుని ముద్దు పెట్టుకొని ఎలుగెత్తి ఏడ్చాడని అక్కడ ఉన్న వచనాల్లో మనం చూడవచ్చు. అప్పుడు రాహేలు వెళ్ళి ఒక తండ్రికి చెప్తుంది, ఓ నీ యొక్క సహోదరి అయిన రిబ్కా యొక్క కుమారుడైన యాకోబు వచ్చిన్నాడు అనగానే లాబాను సైతం కూడా పరిగెత్తుకొని వెళ్ళి యాకోబుని తీసుకొని తన ఇంటికి రప్పించుకున్నవాడుగా ఉన్నాడు. నెల దిన నెల దినములు వారి యొద్ద గడిపిన తర్వాత యాకోబు జరిగిన విషయం అంతటిని లాబానికి చెప్పిన తర్వాత లాబాను అంటున్నాడు, నీవు నా యొద్ద ఉచితముగా ఏమి కొలువు చేయక నీవు నా యొక్క మందని కాచుకొనుము, దాన్ని చూచుకోమనుము అని చెప్పినప్పుడు అనమాట, నేను యొక్క నీ మందని నీ గొర్రెలు నేను చూచుకుందాను, అయితే నేను నేను రాహేలుని ఇష్టపడుతున్నాను, రాహేలుని నేను ప్రేమిస్తున్నాను, ఆమె కొరకు ఏడు సంవత్సరాలు కొలువు చేసేదని అనినప్పుడు అనమాట. అలాగని లాబాను చెప్తాడు. యాకోబు గొర్రెలు కాస్తూ ఉన్నాడు అనమాట. గొర్రెలు ఏడు సంవత్సరాలు కాచాడు, కానీ ఆ ఏడు సంవత్సరాలు కూడా అధికమైన దినాలుగా తనకు అగుపడలేదు. ఎందుకంటే రాహేలు ఎడల తన ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు కాబట్టి ఏడు సంవత్సరాలు కూడా తన దృష్టిలో అన్నమాట చాలా కొద్ది దినాలుగా ఉండటము చూడవచ్చు అన్నమాట. వివాహ సమయం వచ్చినది. ఓ తన మామను అడిగాడు, నేను రాహేలుని వివాహం చేసుకుంటాను అని చెప్పి ఉన్నాడు. అలాగే పెద్దల్ని పిలిపించాడు. వివాహము వచ్చి సమయం వచ్చినది. అయితే రాత్రి సమయంలో అన్నమాట రాహేలుకు బదులుగా తన యొక్క పెద్ద కుమార్తె అయిన లేయాని తనతో ఆ రాత్రి పంపించి ఉన్నాడు. తెల్లవారు లేచి ఆ యాకోబు చూచినప్పుడు అనమాట రాహేలు కాదు, ఎవరున్నారు? లేయా ఉన్నది. తన మామను అడుగుతున్నాడు, నువ్వు ఎందుకు ఇంతగా నన్ను మోసపుచ్చావు? నేను రాహేలును ప్రేమించాను కదా, రాహేలు కొరకే నేను ఏడు సంవత్సరాలు కొలువు చేశాను కదా, నువ్వెందుకు ఈ ఈ విధంగా చేశావంటే, మా దేశములో పెద్దదానికి వివాహము కాకుండా చిన్నదానికి వివాహం జరగకూడదు, ఇది పద్ధతి కాదు అని చెప్పినప్పుడు రెండవ దానిని కూడా నువ్వు వివాహం చేసుకొనవచ్చు, మరొక ఏడు సంవత్సరాలు నువ్వు కొలువు చేసిన ఎడలా నీవు రాహేలుని వివాహం చేసుకొని వచ్చు అని చెప్పినప్పుడు మరొక ఏడు సంవత్సరాలు అనమాట రాహేలు కొరకు పనిచేశాడనమాట కొరకు. ఎందుకంటే ఆమె అంత అందమైన స్త్రీగా ఉంది కాబట్టి ఆమె కొరకు పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేసిన వాడిగా ఉంటున్నాడు. అయితే ఇప్పుడు యాకోబుకి ఇద్దరు భార్యలు ఉంటున్నారు, లేయా, రాహేలు. అయితే యాకోబు మాత్రము రాహేలుని ప్రేమిస్తున్నాడు అనమాట, లేయాను ప్రేమించట్లేదు. తర్వాతి దేవుడు లేయా యొక్క గర్భాన్ని తెరిచిన వాడు ఉంటున్నాడు, రాహేలు యొక్క గర్భాన్ని ఏం చేస్తున్నాడు తెలుసా? మూసివేస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే లేయా దేవుని యొద్ద నుండి గర్భఫలం పొందుకుంటుందో, మొదటి కుమారుడు, రెండో కుమారుడు, రెండో మూడో కుమారుడు, నాలుగో కుమారుడు కనినప్పుడు అన్నమాట, ఇప్పుడు రాహేలు యొక్క మనస్సు ఎలాగ ఉన్నదని వాక్యం సెలవిస్తుందో తెలుసండి. ఆది కాండములో ముప్పై అధ్యాయం మొదటి వచనం చదవచ్చు. రాహేలు ఆ రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలం నిమ్ము, లేని ఎడల నీ సచ్చెదననెను. హల్లెలూయా. చూస్తున్నాం, ఇంతవరకు రాహేలు మనం చెప్పుకున్నట్లుగా ఆమె బహు ధైర్యవంతురాలైన స్త్రీ అని, ఆమె అందమైన స్త్రీ అని, ఓ తన భర్త తన భర్త చేత బహుగా ప్రేమించబడిన స్త్రీ అని చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు తన యొక్క అక్కైన లేయా సంతానం కలిగి ఉండుట చూచి అసూయపడెను అని చెప్పబడుతుంది అన్నమాట. నీ నా ఆత్మీయ జీవితంలో కూడా మనము కూడా చాలా సందర్భాలలో అసూయపడే పరిస్థితులు జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. మనం దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క కృపచేత మనకు కావలసిన అవసరాలు అన్నీ తీర్చబడుతున్నా కొన్ని సందర్భాలలో నీవు నేను ఇతరులు మనకంటే గొప్ప ఆశీర్వాదకరంగా ఉన్నా నీవు నేను ఏంటంటే చాలా సందర్భాల్లో అసూయపడే పరిస్థితులు ఏర్పడు రాహేలు వలె అసూయపడే పరిస్థితులు మనం చూడవచ్చు. ఓ తనకి పిల్లలు లేకపోయినా భర్త చేత అధికముగా ప్రేమించబడుతూ ఉన్నది. తనకి పిల్లలు లేకపోయినా తన భర్త తను ఎంతో ప్రేమగా ఆప్యాయముగా ఓ తన యొక్క దృష్టి అంతా, తన భర్త యొక్క దృష్టి అంతా, మనసంతా నిరంతరము నిత్యము కూడా రాహేలు పైన కలిగి ఉన్నప్పుడు కూడా రాహేలు తన భర్త చూపిస్తున్న ప్రేమ యందు ఆమె ఏమాత్రము సంతోషించినదిగా లేదు. ఇప్పుడేంటి తన బాధ ఏంటో తెలుసా? తనకి తన యొక్క అక్క లేయా ఏమి కలిగి ఉందో నేను కూడా అది కలిగి ఉండాలని అనుకుంటుందన్నమాట. నేను నా భర్త చేత ప్రేమించబడుతున్నాను, ఆ ప్రేమ నా యొక్క నా అక్కకు లేదు, నేను కలిగి ఉంటున్నాను అనే, నాకు పిల్లలు లేకపోయినా నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు, నా భర్త నా ఎడలే నమ్మకం కలిగిన వాడుగా ఉన్నాడని ఒక మనస్సు, ఒక సంతృప్తి లేని స్త్రీగా ఉంటూ తన అక్కి ఏమి కలిగి ఉందో అది నాకు కావాలి అని కోరుకొని యాకోబు యొద్దకు వచ్చి నాకు గర్భఫలము నిమ్ము అని గట్టిగా అడుగుతుంది అనమాట. ముందు అసూయ పడుతుంది, ఇప్పుడు తన భర్త యొద్దకు వచ్చి అనమాట తనకి తనకి కోపం రేపుతుంది అనమాట. కోపం రేపుతుంది. అందుకే యాకోబు కోపపడి రాహేలు ఎడల కోపపడి ఇంతవరకు ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. అయితే ఇప్పుడైతే యాకోబు ఏం చేస్తున్నాడట? రాహేలు ఎడల కోపాన్ని వ్యక్తపరుస్తున్నాడు, కోపపడుతున్నాడు. ఓ నేను దేవుని స్థానంలో ఉన్నానా? ఓ దేవుడి వలె నేను గర్భఫలం నేను ఇవ్వగలనా? నువ్వెందుకు నన్ను దేవుని స్థానంలో నిలబెడుతున్నావు? ఇది దేవుడు చేసే కార్యము, అవునా కాదండి? కీర్తనలో మనం చూస్తుంటాం, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, దేవుడే గర్భఫలాన్ని ఇస్తాడు. మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూస్తుంటాం, ఎవరట? హన్నా అనే స్త్రీ గొడ్రాలుగా ఉన్నది. తన సవతి అయిన పెనిన్నా పెనిన్నా సంతానము కలిగినదిగా ఉంటుంది. అయితే హన్నా గర్భఫలము లేనిదిగా గుడ్రాలుగా ఉంటుంది. అయితే ఆమె తన భర్తని విసిగించేదిగా లేదు, విసిగించేదిగా లేదు. ఆమె దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించేదిగా ఉంటుంది. ప్రభువా, నాకు గర్భఫలము దయచేయము, ఒక కుమారుడు అనుగ్రహించుము అని అని ఎవరు అడుగుతున్నారు? హన్నా అడగగా దేవుడు తన జీవితంలో గర్భఫలాన్ని ఇస్తూ ఉన్నాడనమాట. అయితే ఈమె దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థించేదిగా లేదు, తన భర్త యొద్దకు వెళుతుంది. గర్భఫలము దేవుడిచ్చే బహుమానము దేవుడిని అడగాలి, కానీ ఈమె తన భర్త యొద్ద తన భర్త యొద్దకు వెళ్ళి నాకు గర్భఫలం ఇమ్ము అని అడుగుతుంటే తను ఏమి చేయగలడండి? తను ఏమి చేయగలడు? అదే మాట స్పష్టంగా యాకోబు చెప్తున్నాడు, నేను దేవుడి స్థానములో లేను, దేవుడు మాత్రమే గర్భఫలం ఇచ్చేవాడు అని చెప్తున్నాడు. అయినప్పుడు కూడా సంతృప్తి లేని స్త్రీగా ఉంటుంది. నీకు గర్భఫలాన్ని ఇవ్వలేను, అయితే నా యొక్క దాసి ఉంది, బిల్హా ఉంది, ఆమె యొద్దకు ఆమెతో నువ్వు పొమ్ము, నాకు గర్భఫలం నిమ్ము అని అట్లుగా ఆ స్త్రీ ఉంది. అలాగే యాకోబు బిల్హాతో పోయినప్పుడు అనమాట, బిల్హా ద్వారా ఒక ఇద్దరు కుమారులు కంటూ ఉన్నాడు. రాహేలు ఏంటో తెలుసండి, తన అక్కతో యుద్ధం చేస్తుందన్నమాట. అక్కతో పోరాడుతూ ఉంది, పోరాడుతుంది. అందుకు అంటుందన్నమాట, దేవుడు ఎప్పుడైతే తన యొక్క దాసు ద్వారా సంతానం కలిగినదో నేను నా అక్కతో పోరాడి గెలిచి తిని అని అంటుందన్నమాట. అయినప్పుడు కూడా మరలా దేవుడు ఆ లేయ ఎడల కృప చూపి ఇంకొంతమంది గర్భఫలాన్ని దేవాత దేవుడు అనుగ్రహిస్తున్నాడు అనమాట. దేవాత దేవుడు ఇంకా ఇంకొక ఇద్దరు కుమారులు, అలాగే ఆ లే యొక్క లే యొక్క దాసి అయిన జిల్ఫా ద్వారా కూడా దేవుడు కుమారులు అనుగ్రహిస్తున్నాడు. ఇవన్నీ చూసిన రాహేలు ఇంకా నిరాశపడిన స్త్రీగా ఉంటుందన్నమాట. తన అక్కే గెలిచేస్తుందో అనుకుంటుంది, అందుకే ఇంకా కొన్ని ప్రయత్నాలు చేస్తుందన్నమాట. రూబేను, లే యొక్క కుమారుడైన ఆ రూబేను ఏం తెస్తున్నాడంటే పుత్రదాత వృక్ష పండ్లని తీసుకొచ్చాడనమాట. తన తల్లికి ఇస్తున్నాడు. ఓ అవి కూడా నాకు కావాలి, పుత్రదాత వృక్ష ఫలములని నాకు ఇవ్వము, నా యొక్క భర్తను నువ్వు తీసుకొనుము అని చెప్పి చెప్తూ ఉందన్నమాట. చూస్తున్నాము తన ప్రయత్నాలు, లోక సంబంధమైన ప్రయత్నాలే. మనము లోకంలో అనేకమైన ప్రయత్నాలు చేసి ఏదైనా పొందుకున్నా పొందుకున్నామన్నా అది నిజమైన ఆశీర్వాదాన్ని నా జీవితంలో ఇవ్వదని సత్యము అర్థం చేసుకోవాలన్నమాట. గర్భఫలము దేవుడిచ్చే బహుమానం, ఆశీర్వాదము దేవుడిచ్చేదే. దేవత దేవుడిస్తే అది మన యొద్ద నుండి ఎవరు తీసుకొనలేరు. అయితే ఈమె సొంత ఆలోచనలతో, సొంత ప్రయత్నాలతో ఆస్వాదింపబడాలనుకుంటుంది, గర్భఫలం పొందుకోవాలనుకుంటుంది. అయితే తన ప్రయత్నములన్నీ కూడా నిరాశ చెందినదిగా ఉంటున్నది. కాబట్టి చివరగా రాహేలు ఏం చేస్తుందో తెలుసండి? ఏం చేస్తుందో తెలుసా? ముప్పై అధ్యాయములోనే ముప్పై అధ్యాయం ఇరవై రెండో వచనం చదవగలరా?
దేవుడు రాహేలుని జ్ఞాపకము చేసుకొని ఏంటంట, ఆమె ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచును. ఈ మాటల్లో చూస్తున్నామా, దేవుడట ఎవరిని జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు? రాహేలుని జ్ఞాపకం చేసుకున్నాడు. నీ నా దేవుడు నిన్ను నన్ను మర్చిపోయే దేవుడు కాదు. ఓ నిన్ను ఆ స్థితిలో ఉంచేస్తాడు అనుకోవద్దు. నిన్ను నిందల పాలయ్యేటట్లుగా, ప్రజల చేత నిరంతరము ద్వేషించబడే స్త్రీగా, అవమానించబడే స్త్రీగా, బాధింపబడే స్త్రీగా నిన్ను నన్ను వంచుడు దేవుడు. దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? రాహేలుని సైతము కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇంకా దేవుడి జ్ఞాపకం చేసుకోవడమే కాదు, రాహేలు ఏం చేస్తుందట? ప్రార్థన చేస్తుందన్నమాట. ఇప్పుడు రాహేలు గుర్తెరుగుతుంది. చివరగా తన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయిన తర్వాత రాహేలు ఏం చేస్తుందో తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుందన్నమాట. దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. ప్రభువా, నీవు మాత్రమే గర్భఫలం ఇచ్చేవాడివి, ప్రభువా నువ్వు నన్ను జ్ఞాపకము చేసుకొనుము, గర్భఫలము దయచేయము అంటూ రాహేలు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు అనమాట, దేవాత దేవుడు తన మొర్ర ఆలకించి ఆలకించి తనకి గర్భఫలమును గర్భఫలం ఇచ్చును, లేదా గర్భము తెరిచును అని లేఖనం సెలవిస్తుంది. హల్లెలూయా. ఈ లోకంలో మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతాయి, వ్యర్థమైపోతాయి. అయితే ఎప్పుడైతే ఎప్పుడైతే నా దేవుడు గొప్పవాడని, నా దేవుడు శక్తివంతుడని, నా దేవుడు అసాధ్యములు సుసాధ్యము చేయవాడని, ఆయన గొప్ప దేవుడని ఎప్పుడైతే మనం నమ్మి విశ్వసించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తామో, దేవుడికి ఇవ్వవలసిన ఘనతని మహిమని మనం ఆయనకి ఇస్తామో, తప్పకుండా ఆయన తన కార్యాలు మన అందరి జీవితంలో జరిగించేవాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని ఘనపరుస్తామో ఆయన మనల్ని ఘనపరచును అనినట్లుగా ఎప్పుడైతే రాహేలు దేవుని ఘనపరుస్తూ ఉందో, దేవాతి దేవుడు అన్నమాట రాహేలుని ఘనపరుస్తున్నాడు. తనపై ఉన్న నిందని, గొడ్రాలని నిందని తొలగిస్తున్నాడు. తన జీవితంలో గర్భఫలాన్ని దేవాతి దేవుడు అనుగ్రహించటం మనం చూస్తున్నాం. హల్లెలూయా. అయితే అయితే ఎలాగైతే రాహేలు చివరిగా దేవుని యందు సంపూర్ణమైన నమ్మకం కలిగినదిగా ఉంటుందో, సంపూర్ణమైన విశ్వాసం కలిగినదిగా ఉంటుందో, అదే విశ్వాసము నమ్మకము ఈనాడు మనం అందరం కలిగి ఉండాలి. దేవుడు తన యొక్క సంకల్పము చొప్పున, తను ఉద్దేశించిన నిర్ణయము చొప్పున, కాలము చొప్పున దేవుడు ఎప్పుడైతే రాహేలు జీవితంలో కార్యము జరిగించాలనుకుంటున్నాడో ఆ కార్యాన్ని జరిగిస్తున్నాడు. అంతవరకు ఎదురు చూడాలి. రాహేలు వలె ప్రయత్నాలు చేసేవారుగా ఉండకూడదు. దేవుడిచ్చే సమయం వరకు కూడా కనిపెట్టేవారుగా మనం ఉండాలి. దేవుడు అప్పుడు తన చిత్తాన్ని, తన ఉద్దేశాన్ని తను అనుకున్న సమయంలో, తగిన సమయంలో దేవాతి దేవుడు దేవాతి దేవుడు నిన్ను నన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడనమాట. హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగిన స్త్రీగా రాహేలు ఉంటుందో, దేవుని వలన గర్భఫలం పొందుకుంటుందో, ఆ గర్భఫలం ఎలాగుంటుందో తెలుసండి, గొప్ప దీ- బహు దీవెనకరంగా ఉంటుందన్నమాట. అది గొప్ప దీవెనకరంగా ఉండబోతుంది. దేవుడిచ్చే గ- గర్భఫలాన్ని పొందుకున్న అన్న తన కుమారుడైన సమూయేలు అనేక మంది ప్రజలకి, ఇశ్రాయేలు ప్రజలందరికీ దీవెనకరంగా మార్చబడ్డాడు. అలాగే దేవుని వలన సంతానము పొందుకున్న రాహేలు కూడా తన కుమారుడైన యోసేపు తన యొక్క కుటుంబం అంతటికి దీవెనకరంగా మార్చబడుతున్నాడు. దేవుని వలన పొందుకున్న బహుమానము ఎలాగుంటుందంటే రానున్న భవిష్యత్తులో గొప్ప దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. అటువంటి బహుమానాన్ని రాహేలు పొందుకునేదన్నమాట. దేవుడు అంత గొప్పగా ఆశీర్వాదకరంగా రాహేలుని దేవాతి దేవుడు చేశాడనమాట. హల్లెలూయా. చూస్తున్నారా? నిరాశ చెందిన తల్లిగా ఉంది. అయితే ఆమె ఆమెని దేవాతి దేవుడు గొప్ప ఘనతనిచ్చే తల్లిగా, తన యొక్క కుమారుడైన యోసేపు ద్వారా రాహేలుకి గొప్ప ఘనతనిచ్చే తల్లిగా దేవాతి దేవుడు చేశాడని సత్యం గుర్తెరిగి మనము కూడా రాహేలు వలె దేవుని యందు సంపూర్ణమైన నమ్మకం కలిగిన వారమే. దేవుడు తన తగిన సమయములో ఇచ్చే ఆశీర్వాదం కొరకు కనిపెట్టే వారుగా ఉండాలని తెలియజేస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్న ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.